నిజానికి మన సనాతన ధర్మ సంస్కృతిలో మీరు గమనించండి, ఆస్తికత్వానికి ఎంత ప్రాధాన్యం ఉందో నాస్తికత్వానికి కూడా అంత ప్రాధాన్యం ఉంది. ఏ సిద్ధాంతం చెప్పిన వాళ్ళనే ఎప్పుడూ ఉరిదీయలేదు. జాబాలి అనే మహర్షి రామాయణంలో రాముడి దగ్గర దేవుడు లేడు, ఏమీ లేడు, పితృదేవతలు లేరు, అన్ని అబద్ధాలు నీకు ఎందుకు వచ్చింది, ఇచ్చిన మాట పాటించాల్సిన అవసరమే లేదు, నువ్వు వెనక్కి వచ్చేయని చెబుతాడు, ఉపదేశం చేస్తాడు. రాముడు ఆయన్ని మందలించి నీలాంటి వాడిని మా నాన్నగారు ఆస్థానంలో ఎలా పెట్టుకున్నారా అంటాడు తప్ప ఆయన మీద కత్తి దుయ్యలేదమ్మా. రామాయణం చదువుకుని తెలుస్తుంది. రాముడు అంత ప్రజాస్వామ్యవాది, అన్ని సిద్ధాంతాలని గౌరవించాడు, ఎక్కడ ఆయన ఏమీ చర్య తీసుకోలేదు. ఆయన మాట్లాడిన వాటన్నిటికీ సమాధానం చెప్పి నీ సిద్ధాంతాల ప్రచారం అయితే ప్రజలు చెడిపోతారయ్యా, పితృదేవతల మీద కాదు బతుకున్న తల్లిదండ్రుల మీద కూడా గౌరవాలు ఉండవు, ఇంకా తండ్రికి దద్దినం పెట్టద్దని చెబుతావా నువ్వు ఇక్కడ? పైగా నేనేదో తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం నేను అరణ్యవాసానికి వస్తే నన్ను వెనక్కి వెళ్ళిపోమని చెబుతావా నువ్వు, నువ్వేం మహర్షివయ్యా అసలు అని వాదిస్తాడు అతనితో. దానికేముంది, టీవీలో చర్చించినట్టే. మన దగ్గర సిద్ధాంతాల గొప్పదనమే అదండి. ఆ విభిన్నాభిప్రాయాన్ని ఎప్పుడూ భరిస్తారు. వ్యాసుడు భారతంలో చెప్పిన అనేక విషయాలను ఆయన శిష్యుడు జైమిని వ్యతిరేకించాడు చాలా స్పష్టంగా. వ్యాసుని శిష్యులు నలుగురు, సుమంతుడు, పైలుడు, వైశంపాయనుడు, జైమిని. జైమిని వ్యాసుడికి వ్యతిరేకంగా మాట్లాడాడు, నేను ఒప్పుకోనేదన్నాడు. అంతేకాదు జైమిని ఆశ్చర్యకరంగా ఉంటుంది. పూర్వమీమాంస చెబితే పూర్వమీమాంస నాస్తిక సిద్ధాంతం, జైమిని దేవుడితో సంబంధం ఏమిటి సృష్టికి అన్నాడు జైమిని. జైమిని భారతం అని ప్రత్యేకం ఉంది. కర్మ ప్రకారమే అన్నీ నడుస్తూ ఉంటే, కర్మ అన్ని ఫలాలు ఇస్తూ ఉంటే దేవుడు పనే ఉందండి, జరిగిపోతుంది కదా అన్నాడు ఆయన. యజ్ఞాలు చేయమన్నాడు, యాగాలు చేయమన్నాడు, దేవుడి గురించి ఒక్క మాట మాట్లాడలే, దేవుడు పనే ఉందన్నాడు. మళ్ళీ పూర్వమీమాంస జైమిని రాస్తే దానికి సమాధానం చెప్పడం కోసం లోకం చెడిపోకుండా వ్యాసుడు ఉత్తరమీమాంస రాశాడు. మీమాంస అంటే ఇప్పటికీ రెండు, అందుకే చర్చించడాన్ని ఎప్పటికీ మీమాంస అంటారు లోకంలో. ఏమిటో మీమాంస పడుతున్నారమ్మా అంటారు. ఎందుకంటే చర్చించే విషయాలు రెండు ఉన్నాయి అక్కడ, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. ఈ రెండు రెండు శాస్త్రాలు. మిగిలినవేమో ధర్మశాస్త్రం, శబ్దశాస్త్రం, జ్యోతిష్శాస్త్రం, తర్కశాస్త్రం. వాటిలో చర్చించేది ఏమి లేదు, నాలుగు పూర్తిగా శాస్త్రాలు. మీమాంసలో రెండు భాగాలు ఉన్నాయి కాబట్టి చర్చ. కాబట్టి లోకంలో ఎప్పటికీ చర్చ అనే అర్థంలో మీమాంస వాడతారు. వాళ్ళు ఏమిటో మీమాంస చేస్తున్నారమ్మా, చెప్పిన పని చేయకుండా అంటారు. మీమాంస అంటే అర్థం ఎందుకు వచ్చింది? మీమాంసము మామాంసము కాదు అది. మీమాంస అంటే చర్చ. పూర్వమీమాంస అంటే దేవుడితో సృష్టికి సంబంధం ఏమీ లేదు, భౌతిక సిద్ధాంతం ప్రకారమే చర్య చర్య ప్రతిచర్య చర్య ప్రతిచర్య నడుస్తోంది అని జైమిని ప్రతిపాదించాడు. లేదు, ఈశ్వర విలాసం కాకుండా ఇది నడిచే అవకాశం లేదు అని వ్యాసుడు దాన్ని ఖండిస్తూ ఉత్తరమీమాంస రాశాడు. అంత గొప్పగా ప్రజాస్వామ్యపరంగా గురువుని శిష్యుడు వ్యతిరేకించినా సరే శిష్యుడికి తగిన స్థానం ఇచ్చి గురు శిష్యులిద్దరికీ సమాన స్థానం ఇచ్చిన సనాతన ధర్మ సంస్కృతికి, హిందూ ధర్మానికి నమస్కారం.
అది మన సంస్కృతి. అందుకే అమెరికా వంటి పాశ్చాత్య దేశాల్లో సంస్కృతి అంతా అరచేయి తెరిచినట్టుగా ఉంటుంది, కమ్యూనిస్టు దేశాల్లో గుప్పిడి మూసినట్టుగా ఉంటుంది. ఏ విషయం వాడు తెలియదు. 91వ సంవత్సరంలో మిఖైల్ గోర్బచేవ్ గారు మొత్తం గ్లాస్ నాస్త్ పెరిస్ట్రోయికా అని రెండు సిద్ధాంతాలు పెట్టి మొత్తం మా దేశంలో ఏమీ లేదు, ఇప్పటికే మేము నాశనం అయిపోయాం, మేము బహిరంగంగా చెప్పుకుంటున్నాం, మాకు అప్పులు ఇవ్వండి అని బహిరంగంగా ప్రకటించే వరకు కమ్యూనిస్టు దేశాలు బాగున్నాయనే భ్రమలో ఉన్నారు. అప్పుడే మొత్తం ప్రపంచం అంతా కమ్యూనిజం 91, 92లో కూలిపోయాయి స్పష్టంగా. అంటే గుప్పిడి మూశారు మీరు బలవంతంగా, ఏమీ లేనిది ఉందని చెప్పి నాటకాలు మొదలెట్టారు ఇక్కడ. నిజానికి అక్కడ ఏం లేదు. అమెరికన్ సంస్కృతి పూర్తిగా తెరిచిన సంస్కృతి అయితే, కమ్యూనిస్టు సంస్కృతి పూర్తిగా మూసిన సంస్కృతి. మన పవిత్ర భారతీయ సంస్కృతి సగం మూసి సగం తెరిచిన, 2.5 వేళ్లు మూసి 2.5 వేళ్లు మూసిన ఆచమన సంస్కృతి, విచక్షణాత్మక సంస్కృతి. ఇది ఆచమనంలో ఉండే విశేషం. ఆచమనం చేసినప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కానీ ఒక చుక్క కింద పడింది ఏమన్నా అవుతుందేమో, ఏమీ అవదు, నాది పూచి. సౌండ్ వచ్చింది ఏమన్నా అవుతుందేమో, మైకులో సౌండ్ వచ్చినా దాని ప్రమాదమే లేదు, కంగారు పడకండి. సౌండ్లు రీసౌండ్లు, కింద పడ్డాలు పైన పడ్డాలు, ఇక్కడ తుడుచుకోవడాలు, ఎక్కడో అక్కడ తుడుచుకో సస్తాడమ్మవాడు, మనిషి కదా. ఈ ఊరికి ఈ గుడ్డి నమ్మకాలు కాదు. నేను భౌతికమైన చర్య, ప్రసాదం ఏమైంది, తీర్థం ఏమైంది, ఆచమనం ఏమైంది, దండ వేస్తుంటే కింద పడిపోయింది, సరిగ్గా వేయకపోతే పడిపోతుందమ్మా, ఏముంది దానికి, కొబ్బరికాయ కొడితే కుళ్ళిపోయింది, చూడలేదు కుళ్ళిపోయింది, అయితే జీవితం అంతా కుళ్ళిపోతుందా? మొత్తం నూరేళ్ల జీవితం ఏదో బోడి కొబ్బరికాయ మీద ఆధారపడిందా? ఏమిటా మాట? కొబ్బరికాయ కుడితే జీవితం ఎందుకు కుడుతుందండి? ఈ నమ్మకాలు బాగా పెరిగిపోవడం వల్ల బుర్రలకు బాట పట్టేసే. ఇంకా ఇంత గొప్పది మన సంస్కృతి. ఆచమనం అంటే జీవితంలో విచక్షణ పాటించు అంటే 2.5 వేళ్ళు మూసాను చూసుకోండి, 2.5 వేళ్ళు తెరిచాం. నీ జీవితంలో ఏ విషయమైనా సరే మూసిపెట్టవలసింది మూసిపెట్టు, తెరిచిపెట్టవలసింది తెరిచిపెట్టు, చెప్పవలసిన మాట చెప్పు, చెప్పకూడనిది చెప్పొద్దు, చెప్పకూడనిది చెప్పొద్దు. పెళ్లి కాకముందు ఏదో తప్పు జరిగిందండి, నేను మొహమాటం లేకుండా మాట్లాడుతున్నందుకు మన్నించండి. జీవితం మొత్తం మీద చెప్పకూడదమ్మా, నిజాయితీ పనికిరాదు అంతే. మూసేయి కంపెనీ మాట్లాడక, ఇంకా పెళ్ళి అయిపోయింది మాట్లాడకంతే. పొరపాటున భర్త కానీ భార్య కానీ మా ఆవిడ చాలా మంచిదని చెబితే తర్వాత 10 రోజులు పోయాక మొత్తం దెప్పి పొడవడాలు మొదలవుతాయి, జీవితం నాశనం అవుతుంది. చెప్పకూడదంతే, సమస్య లేదు. చచ్చవలసిందే దాన్ని. చేసిన తప్పుకు మనం కుళ్ళిపోతాం. ఊళ్ళో అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, మొగుడుకు కానీ భార్యకు కానీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ క్షమించినట్టు మాట్లాడతారు, రేపొద్దున మొత్తం దెప్పుతారు అక్కడ కూర్చోబెట్టి. అది చిన్నదో పెద్దదో పాపమో పుణ్యమో మనకి తెలుసు, భగవంతుడికి తెలుసు. పూజా మందిరంలో దేవుడి దగ్గర చెప్పుకుంటాం, ఎవరి దగ్గర చెప్పాల్సిన అవసరం లేదు. మూసేయవలసింది మూసేయవలసిందే. అజ్ఞానంలో చేశాం, తెలియక చేశాం, దాన్ని మొత్తం డప్పెట్టు కొట్టి ప్రచారం చేస్తామా?
చేశామని మనకు తెలుసు, తప్పని మనకు తెలుసు. అమ్మవారి ముందు ఒప్పుకుంటున్నాం కదమ్మా, ఊళ్ళో వాళ్ళందరి ముందు ఒప్పుకోవాల్సిన అవసరమేం లేదు. అంత అంత ఘోరాల నేరాలు ఏం జరగలేదు అక్కడ. అలా ఒప్పుకుంటే ఆ ఘోరాల నేరాలు పోవు. నువ్వు పశ్చాత్తాపడితేనే పోతాయి. ఆడదానమైనా మొగాడవేనా అంతే. నువ్వు పశ్చాత్తాపడు, నీకు తెలుసు, భగవంతుడికి తెలుసు, అంతరాత్మకు తెలుసు, ఇంకోటికి చెప్పాల్సిన పని లేదు. తల్లి అయినా తండ్రి అయినా సరే, మొగుడైనా పెళ్ళమైనా సరే, ఎప్పుడప్పుడు దానికి సంబంధించిన ప్రతిక్రియ ప్రతిచర్య తప్పదండి. బతకనివ్వరు, తిన్నగా ఉండనివ్వరు. ఇంకా తర్వాత నీతిగా బతికినా బతకనివ్వరు. అంటే జీవితంలో మనిషి కొన్ని విషయాలు పాతి పెట్టేవలసిందే, బయటికి రావద్దు అసలు. కుంతీదేవి ప్రయత్నించి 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 కర్ణుడు రహస్యాన్ని చిట్ట చివరి వరకు దాచిపెట్టిందండి. ఆశ్చర్యకరంగా యుద్ధం అయిపోయే వరకు కూడా ఆపలేక తద్దినం పెడుతుంటే చెప్పేసింది, బతుకున్నంత కాలం కర్ణుడు అక్కర్లేదనేకు తద్దినం పెట్టేటప్పుడు కావలసి వచ్చాడా?